Good morning Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మొత్తానికి డిసెంబర్ 4వ తారీఖు వచ్చింది. ఈ రోజు డిసెంబర్ 4వ తారీఖు వీడియో కూడా లైవ్ వెళ్ళిపోయింది మాయా. టైం వచ్చి పొద్దున్న 8:05 అయింది. కనీసం ఒక్క ఆర్డర్ అయినా వస్తుందేమో అని చెప్పేసి చూస్తున్నాను. టైం వచ్చి 8:06 అయింది. ఇంకా పూర్తిగా వీడియో కూడా అవ్వుండదు, 13 minutes video. కింద కామెంట్స్ అయితే నాకు, నేను చాలా భయపడ్డాను, హైప్ పెంచేశాను కదా, ఎంత నెగిటివ్గా ఏమన్నా చేస్తారని చెప్పేసి. కానీ ఆల్ the best మాయా, చాలా బాగుంది మా idea, super pickles business the best option, all the best tiger మాయా అని చెప్పేసి. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలేదంట మాయా అని చెప్పి. ఇంకా ఏదో పెద్ద బిజినెస్ అనుకున్నా మాయా అండ్ పెద్ద బిజినెస్ పెట్టచ్చు మాయా, నేను పెద్ద రెస్టారెంట్ పెట్టచ్చు. కాకపోతే నా సబ్స్క్రైబర్లు ఇప్పుడు భీమవరంలో పెట్టాను అనుకోండి, హైదరాబాదు, ఇంకా విజయవాడ, గుంటూరు, మొత్తం ఏపీ తెలంగాణ ఉంటారు. కానీ వాళ్ళు రాలేరు కదా. ఇది ఆన్లైన్ బిజినెస్ అయితే బాగుంటుంది. ఇది నా ఒక్కడికనే కాదు, రేపటి రోజు చూస్తూ ఉండండి, ఇది చాలా పెద్దగా అవ్వబోతుంది. నేను మన సబ్స్క్రైబర్స్కి నేను ఒక మెయిల్ ఇస్తాను. ఆ మెయిల్కి వాళ్ళ దగ్గర ఉన్న మంచి మంచి ప్రొడక్ట్స్ నాకు పంపుతారు. అందులో బెస్ట్ సెలెక్ట్ చేసి మన వెబ్సైట్లోకి వస్తాయి. ఆ సబ్స్క్రైబర్లు కూడా ఉపయోగపడేలాగా అని చెప్పేసి నేను చెప్పాను. నేను దాని మీదే ఉన్నా, దాని మీదే తిరుగుతా. ఈరోజు ఆ వచ్చే ఆర్డర్లో నేను ఒక 5 ఆర్డర్లు పికప్ చేసుకుని 5 ఆర్డర్లు నేనే స్వయంగా డెలివరీ చేయబోతున్నాను. దానికోసమే చూస్తున్నాం. వస్తుందంటావా ఒక ఆర్డర్ అయినా?
వస్తే ఆర్డర్లు పంపుదాం.
చూస్తున్నాం, ల్యాప్టాప్ ముందు పెట్టుకుని ఫస్ట్ ఆర్డర్ ఎవరు చేస్తారా అని చెప్పేసి రిఫ్రెష్ చేస్తూ కూర్చున్నాం. ఆర్డర్ వస్తుందా వస్తుందా అని ఇప్పుడు టెన్షన్ పట్టుకుంది నాకు.
వస్తారంటావా?
ఫస్ట్ ఆర్డర్ వచ్చింది, ఫస్ట్ ఆర్డర్ వచ్చింది, వరంగల్ నుంచి ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. ఎవరు పెట్టారు? హరిబాబు సిరిపురం గారు. Thank you so much అండి నా మీద నమ్మకం ఉంచినందుకు. Chicken bone pickle KG, prawns pickle పావు కేజీ. కూపన్ కోడ్ మాయ, కూపన్ కోడ్ వాడండి.
కూపన్
కూపన్ కోడ్ వచ్చేసరికి టైగర్ 10 అని ఇస్తే 10% డిస్కౌంట్ వస్తుంది.
10.
దాంతో మనకి ఎక్కడ లేని తక్కువ రేటుకు వస్తుంది అనమాట. ఒకేసారి 7,000 మంది 8,000 మంది లాగిన్ అయ్యేసరికి వెబ్సైట్ క్రాష్ అయింది. అదే ఆ వర్కే చూస్తున్నారు. అమ్మ అన్నీ బాగున్నాయి, ఏదో దరిద్రం. నా 10th exams కూడా ఎంత టెన్షన్ పడలేదు మా నేను. కానీ ఆ వెబ్సైటు క్రాష్ అవ్వకపోయి ఉంటే మాత్రం మామూలుగా ఉండేది కాదు. టైం ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది. ఇప్పటికీ దగ్గర దగ్గరగా 140 ఆర్డర్లు వచ్చినాయి జస్ట్ వాట్సాప్ మీద. దగ్గర దగ్గరగా 300 మంది కార్ట్లోకి యాడ్ చేసుకుని పేమెంట్లోకి వెళ్ళేసరికి అది క్రాష్ అయిపోవడంతో ఆగిపోయారు. అది మాకు ఎవడైతే అది చేశారో అతను పెళ్ళికి వెళ్ళాడంట. దరిద్రం చూడండి, పెళ్ళికి వెళ్ళాను బ్రో, నాకు 5 o'clock దాకా టైం ఇవ్వండి, 5 o'clock వచ్చి కూర్చుందాం అన్నాడు. ఈరోజు మొత్తం అది జరుగుద్ది. ప్రస్తుతానికైతే కింద మొత్తం ఏవైతే పచ్చళ్ళు ఉన్నాయో అవన్నీ ప్యాక్ చేపిస్తున్నాం. చెప్పాను కదా నిన్న ఎక్కువ పచ్చళ్ళు పెట్టలేదు, కొన్ని కొన్ని పచ్చళ్ళే అని చెప్పేసి. నేను వీడియో ఎండింగ్ కల్లా, నేను ఈరోజు ఎండింగ్ కల్లా తెలిసిపోద్ది మనకి టోటల్ ఎన్ని ఆర్డర్లు వచ్చినాయి అని చెప్పేసి. కానీ ఆ వెబ్సైట్ అవ్వకపోయి ఉంటే మాత్రం ఈ ఒక్కరోజే మనం 2000 ఆర్డర్లు చేసేవాళ్ళు. ఈ ఒక్కరోజు 2000 ఆర్డర్లు చేసేవాళ్ళు. అది నా అదృష్టం, నా మీద మీరు పెట్టుకున్న నమ్మకం అస్సలు సమస్య లేదు. ఆ నమ్మకాన్ని వమ్ము చెయ్యను. నేను నష్టపోయినా పర్లేదు, మీ నమ్మకాన్ని మాత్రం నేను అస్సలు కోల్పోను. ముందు అదే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అలా జరుగుతుంది. మా వాళ్ళేమో పాపం మా వాళ్ళు ఇద్దరు అలా కూర్చొని ఇందాక నుంచి అదే పని మీద ఉన్నారు. ఆ వెబ్సైట్ పని, ఆర్డర్లు తీసుకోవడం. పైన ఏమో మా వాళ్ళు ఫుల్ ఆర్డర్లు తీసుకుంటున్నారు. కింద ఏం జరుగుతుందంటే కరెంట్ తీస్తాడా బొక్కలా, కరెంట్ తీస్తాడంట. ఇదిగోండి ఇప్పుడు ఈ డబ్బాలు మొత్తం నింపాలి. అలానే కొన్ని ఏమో ప్యాక్ చేసాం. ఇప్పుడు ఈ ఆర్డర్లు అన్నీ వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మన దగ్గర ఉన్న చికెన్ బోన్లెస్ పికిల్ మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏమో ఫ్రెష్గా ఇంకో 10 కేజీలు పెట్టారు. మన ఫస్ట్ ఆర్డర్లు వెళ్ళిపోతున్నాయి మాయా. వేసింది ఎవరి దిష్టి తగలకూడదు. మా ఈ రోజు ఏం జరిగిందో ఒక్క నిమిషం మాట్లాడుకుందాం. ఒక్క నిమిషం ఆగండి, దగ్గర పెడతాను. ముందు మీ అందరికీ నా ఏమంటారు దాన్ని కరెక్ట్గా పదాలు గుర్తొచ్చేసావు, నా పాదాభి వందనాలు మాయ. నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నా మీద ఎంత ప్రేమ ఉందా మీ అందరికి. ఎంత ప్రేమ పక్కన పెట్టండి, ఎవరి మీద అన్నా ఉంటుంది, ప్రేమించే అమ్మాయి మీద కూడా ఉంటుంది. నమ్మకం ముందు చూసారా, సంపాదించుకున్నా నమ్మకం సంపాదించుకున్నా మీ అందరి దగ్గర. అయితే ఈరోజు వీడియో పెట్టిన వెంటనే 10 నిమిషాల్లో 20K views వచ్చేసినాయి మనకి. అంటే మీకు తక్కువ చూపిస్తుంది, నాకు ఎక్కువ చూపిస్తుంది. మీకు అప్డేట్ అయ్యేసరికి లేట్ అవుద్ది. ఒకేసారి 10,000 మంది ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే, పాపం ఆ వెబ్సైటే మొన్న మొన్న పుట్టింది. ఒకేసారి ఎంతమంది ఓపెన్ చేసేసరికి తట్టుకోలేకపోయింది అది. మొత్తానికి ఏమంటారు, క్రాష్ కాదు కానీ హ్యాంగ్ అయిపోయింది. లేట్గా అవడాలు, అదేదో ambulance number, database ambulance number అనుకుంటే 508 అని పడిపోయింది. అయితే ఎంత 10,000 మందిలో కార్ట్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టి పేమెంట్ దగ్గర ఆగిపోయిన వాళ్ళు ఎంతమందో తెలుసు? సరదా గెస్ట్ చేయండి. 3, 2, 1. గెస్ట్ చేశారా? ఎంతమంది అనుకుంటున్నారు? నాకు మెంటలు వస్తుంది. 1200 మంది, 1200 మంది పేమెంట్ దగ్గర ఆగిపోయారు. ఇలాగా ఇది వెబ్సైట్ ఇలా ఆగిపోవడంతో పేమెంట్ చేయలేకపోయారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కొంచెం క్యూర్ అయింది వెబ్సైట్, కొంచెం తట్టుకుంటుంది. మా ఎవడైతే మనకి వెబ్సైట్ చేశాడో ఆ కుర్రోడితో కొంచెం కూర్చుంటే సెట్ చేశాడు. ట్రాఫిక్ కొంచెం ఎక్కువ మంది వచ్చినా సరే బాగుండేలా చేశాడు. ఇప్పుడు వాళ్ళందరికీ మెసేజ్లు వెళ్తాయి అనమాట, మీ ప్రొడక్ట్ కార్ట్లో ఉండిపోయిందని చెప్పేసి. అయితే ప్రత్యేకించి వాట్సాప్ ఆర్డర్లు ఇప్పుడు కరెక్ట్గా ఒక గంటన్నర ముందు నుంచి కొంచెం వెబ్సైట్ కొంచెం నీట్గా పనిచేయడం మొదలుపెట్టింది. కలిపి ఎన్ని ఆర్డర్లు వచ్చినాయో చెప్పనండి. నిజంగా అది నా అదృష్టం. 550 చిల్లరి, ఒక నిమిషం, 558 ఆర్డర్లు వచ్చినాయి మాయా. ఇంకో మ్యాటర్ ఏంటంటే మన దగ్గర మనం ఇంతమంది ఆర్డర్ పెడతారని అనుకోలేదు కదా. మా అమ్మాలతో ఒక 5 కేజీలు పెట్టను పక్క ముందు తర్వాత చూద్దాం అన్నాను. ఓన్లీ బోన్లెస్ ఆర్డర్ ఎంత వచ్చిందో తెలుసండి? ఓన్లీ చికెన్ బోన్లెస్ ఆర్డర్ 200 కేజీలు. మన దగ్గర ఉన్నది 5 కేజీలు. 5 కేజీలు పంపించాను. ఇప్పుడు రేపటి నుంచి మా వాళ్ళు ఈ రోజు నైట్ నుంచి అవన్నీ పెట్టి ఇప్పుడు అవన్నీ పంపించాలి ఆర్డర్లు. మా దగ్గర ఏమేం పచ్చళ్ళు రెడీగా ఉన్నాయి అవి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళే మాత్రం అందరి అన్నిట్లు ప్యాక్ చేసేసి డబ్బాల్లో వేసేసాం. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక 70 ఆర్డర్లు ఎన్నో పంపించేసాం. మిగిలిన రేపు పంపించాలి. నాకు పొద్దున్న భయం వేసింది, రే ఒక్క ఆర్డర్ అయినా వస్తుంది అంటావా దీని అమ్మ జీవితం అని చెప్పేసి. దానికన్నా ముందు నేను పెంచిన హైపు నాకు నా పాలిట అదేమంటారు దాన్ని యమపాసం అయిపోయింది అది. ఎందుకంటే నా పెళ్ళి అనుకుంటున్నారు, నా ఎంగేజ్మెంట్ అనుకుంటున్నారు. ఇప్పుడు నేను మీకోసం నేను పెళ్లి చేసుకుని ఎంగేజ్మెంట్ చేసేసుకోవాలి హైప్ పెంచినందుకు.
కాదురా అని చెప్పేసి అందుకే నిన్న వీడియోలో పెట్టాను నేను. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే మాయ, కొన్ని 2-3 ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆర్డర్ చేసేటప్పుడు అడ్రస్ కొంచెం కరెక్ట్గా రాయండి. కొంతమంది అడ్రస్ రాయట్లేదు, డోర్ నెంబర్లు, స్ట్రీట్ రాయట్లేదు, జస్ట్ ఊరేసేసి ఊరు పేరేసి ఆయన పేరు, ఊరు పేరు, పిన్ కోడ్ ఇదేసి ఇచ్చేస్తున్నారు. అలాగైతే పంపించే వాళ్ళకి కష్టమైంది, మళ్ళీ పార్సిల్ వెనక్కి వచ్చేసి మళ్ళీ మీకు లేట్ అవ్వచ్చు. కాబట్టి అడ్రస్లు కొంచెం కరెక్ట్గా పంపించండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆర్డర్లు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెబ్సైట్లో చేసేసేయండి. వెబ్సైట్లో అయితే సింపుల్. ఇప్పుడు మాన్యువల్ వర్క్ అయిపోయింది మొత్తం. వలీగాడు, మా బావ, నేను ముగ్గురు కూర్చుని వచ్చిన ఆర్డర్లన్నీ వాట్సాప్లో తీసుకోవడం, అవన్నీ రాసుకోవడం, అదంతా ఇబ్బంది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆర్డర్ రావడానికి ఒక వారం రోజులు పడుతుంది మాయ, 5 నుంచి 7 రోజులు పడుతుంది. ఎందుకంటే మనం ఫ్రెష్గా పెడతాం, మన దగ్గర స్టాక్ ఉండదు మీ ఆర్డర్ వచ్చిన తర్వాత. కాబట్టి స్టార్టింగ్లో బల్క్ ఆర్డర్స్ రావడం వల్ల కొంచెం లేట్ అవుద్ది మీకు ఆర్డర్. మాక్సిమం ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా పెట్టించేస్తున్నాం పచ్చళ్ళన్నీ. ఆల్రెడీ రేపే దగ్గర దగ్గర 300 ఆర్డర్లు మన దగ్గర నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి కొత్తగా ఆర్డర్ చేసుకునే వాళ్ళు మాత్రం పెట్టిన వెంటనే వచ్చేస్తుంది అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక 4 నుంచి ఒక 7 రోజులు టైం ఇవ్వండి, 7 రోజులకి మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే జర్మనీ నుంచి ఆర్డర్లు, USA నుంచి ఆర్డర్లు, ఆస్ట్రేలియా నుంచి ఆర్డర్లు, నాకేం అర్థం కావట్లేదు. మా వాడు ఫోన్ చేసి డిటిడిసి వాడికి ఫోన్ చేసి జర్మనీకి ఎంత అవుద్దో, జర్మనీ ఎందుకు రా అంటున్నాను నేను. ఆర్డర్ వచ్చింది తర్వాత ఫోన్ USA Australia అంటున్నాడు. దెబ్బగాడు ఫోన్ చేసి ఏ ఏ దేశాలకి ఎంతెంత అవుద్దో పంపించండి లిస్ట్ అంటే పంపించాడు. అసలు నిజంగా ఏ జన్మలో ఏం చేసుకున్న అదృష్టము ఈ బిజినెస్. ఇలానే మీరందరూ ఆదరిస్తే, నేను చెప్పాను కదా, ఆ ఫెయిల్యూర్, బిజినెస్ ఫెయిల్యూర్ రై టైగర్ గాడు అన్న ముద్ర ఉఫ్ఫని ఎగిరిపోద్ది, ఉఫ్ఫని ఎగిరిపోద్ది. కాబట్టి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం పేషెన్స్తో ఉండండి మాయా, మీ ఆర్డర్ మీకు వచ్చేస్తుంది. అంతేకాదు మేము ప్యాకింగ్ చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా జరిగితే, ఆ ప్యాకింగ్ సరిగ్గా లేకపోతే ఏమనుకోకండి, కొంచెం చెయ్యి తిరగాలి. మా వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి కాబట్టి, పని స్టార్టింగ్ కాబట్టి ఇబ్బంది. కరెక్ట్గా వారం రోజులు, కరెక్ట్ వారం రోజుల్లో మొత్తం పని సెట్ అయిపోద్ది. ఎలా పంపించాలి, ఏది ఎందులో వెయ్యాలి అన్నీ కూడా క్లారిటీ వస్తుంది. నాకు పుష్ప 1 అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు పుష్ప 2కి వెళ్తున్నాను, చూద్దాం. పుష్ప 1 2 కంపేర్ చేస్తాను నేను. నాకు ఏది నచ్చిందో చెప్తా. దేవుడి దయ వల్ల సినిమా బాగుండాలి, నేను కూడా మంచి రివ్యూ ఇవ్వాలి. నేను పెద్ద పెద్ద రివ్యూలు ఇవ్వను మాయా. కెమెరా యాంగిల్ ఎక్కడ పెట్టాడు, అది ఎక్కడ పెట్టాడు, ఇలాంటివి ఏముండవు మన దగ్గర అంతా కూడా. మనం ఒక నార్మల్ ఆడియన్స్ ఎలాగా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాడో అలాగే చూసి చెప్తాను నేను, నచ్చిందా నచ్చలేదని చెప్పేసి. ఈ వీడియో అప్లోడ్ అయ్యే టైంకి ఆల్రెడీ అది ఉంటుంది, మీరు వెళ్ళి చూడండి. వెళ్తున్నాను నేను. 900 అంటే టికెట్, 800 900. సినిమా బాగుంటే మాత్రం ఓకే, బాగోపోతే మాత్రం నాకు మెంటలు వచ్చే 900 పెట్టి కొనుక్కుని వెళ్తున్నాం. కాబట్టి నన్ను ఇలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఎవరైనా ఆర్డర్ పెట్టకపోతే ఒకసారి ఆర్డర్ పెట్టి ట్రై చేయండి మాయా. నేను కొన్ని ఆర్డర్లు సెలెక్ట్ చేస్తాను, నేనే స్వయంగా తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను ఆర్డర్. అది మాయా మ్యాటర్. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరికైనా పచ్చళ్ళు అవసరం అయితే మన టైగర్ మాయ గారి దగ్గర పచ్చళ్ళు ఉన్నాయి కదా అని చెప్పండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8 ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.